మేము వెను వెంటనే పూర్తి చేయించినాం. అరటిలో దోపిడీ, చీనిలో దోపిడీ, కొందరికి పెన్షన్ ఇప్పించినందుకు దొంగ పెన్షన్లు ఇప్పించి దానికి డబ్బు, ఒక సంవత్సరపు డబ్బు వాళ్ళే తీసుకుంటారంట పెన్షన్కు. అంటే 4,000 ఇంటూ 12 అంటే 48,000 50,000 రూపాయలు లాగితేనే పెన్షన్. అది ఓపెన్గా చెప్తున్నారు. వాంటెడ్గా కొందరికి ఇంటి బిల్లులు కూడా ఇవ్వకుండా బ్లాక్ చేసినారు. ఏంది ఇలా ప్రగతి? పాడా ఫండ్సు మీకు అందరికీ తెలిసినది. అసలు నిన్న ఈ కొత్తపల్లెకు ఊరు లేకపోతే రోడ్డు ఘోరాతి ఘోరంగా ఉంది. ఏమంటే ఫండ్స్ టెండర్ వేసినట్టు దాంట్లో అప్రూవల్ అయినట్టు బిల్లు కూడా తీసుకున్నారట కొందరిది, కానీ ఆడ రోడ్డు లేదు. అంటే మైసబ్బు చూపించారు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు. ఆ రోజు ఆ మయుడు, ఈరోజు ఈ జగన్మయుడు, వాళ్ళ టీము. ఇప్పటికి బిల్లులు రాలేదని ముత్తుకుంటారు కొందరికి. లాస్ట్లో ఏడా పేడా అని చాలాసార్లు చూసినా నేను, పాడా అంటే ఏడా పేడా. ఇట్లా దొంగ పని చేసి ప్రతి దాంట్లో కమిషన్లు తీసుకొని నాకు తెలిసి ఈ 10,500 ఈ ఓట్లకు సంబంధించిన వాళ్ళలో మహా అంటే 10 మందికి ఏమన్నా బెనిఫిట్ జరిగింటుంది, మిగతా అందరినీ గొంతు కోసినారు. రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఎందుకు తగ్గించినారు? ఎందుకు కొందరికి పెన్షన్లు కోత కోసినారు, కొందరికి లేని పెన్షన్లు ఎందుకు క్రియేట్ చేసినారు? దొంగ హౌసింగ్ బిల్లులు ఎందుకు కబ్జా చేసినారు? పాడా పెన్సు ఎందుకు మోసం చేసినారు? అంటే మీ ఇష్టం వచ్చేట్టు చేస్తే రాజకీయాలు అనుకున్నారు. మంచి సమయం వచ్చింది. మేమందరం మూకుమ్మడిగా ప్రచారం చేసేటప్పుడు అన్ని విషయాలు బయటకు వచ్చినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే సలహా ఇచ్చినాడు, మీరు నోట్ చేసుకోండి, ఏ సబ్జెక్ట్ అయినా మేము 100 డేస్ను టైం పెట్టుకొని కొన్ని నాలుగో రోజుకే పూర్తి చేస్తాం, కొన్ని 10వ రోజుకు, ఏదైనా వరుస పెద్దదైనప్పుడు 100 డేస్లో పూర్తి చేస్తాం. నిన్న ఆర్త్ మూలపల్లిలో చెప్తున్నారు, శ్మశాన వాటిక లేదంటే కూడా ఎన్నిసార్లు ఆ విశ్వనాథ్ రెడ్డి ఆ ఎంపీటీసీ ముత్తుకునే కూడా అవినాష్ రెడ్డి పదే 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 100 సార్లు అడిగినా పలకలేదంట. అంటే ఇవన్నీ బేస్ చేసుకుంటే మాకు అనుకూలమైన వాతావరణం ఏర్పడింది. పోలీసుల మీద ఏడుపు ఏమంటే వాళ్ళకు అనుకూలంగా పోయి గతమంతా రిగ్గింగ్ చేసినారు కాబట్టి ఇప్పుడు ఆ రిగ్గింగ్ ఆగింది కాబట్టి పోలింగు ప్రశాంతంగా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఇష్టం లేని కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఎత్తుగడలతో మా మీద అందరి మీద వాళ్ళందరూ వచ్చారు ఏదో చేస్తారని నిందలు మోపడం.